గైస్, నిన్న మార్కెట్కి అయితే వెళ్ళాం కదా, అక్కడి నుంచి తీసుకొచ్చిన మిరపకాయలు ఇవి. సో ఈ మిరపకాయలు కారం ఆడించడానికి తీసుకొచ్చాం. అసలు దీని ప్రాసెస్ ఏంటో తెలుసుకుందాం. సో తెలుసుకునే ముందు ఎవరైతే మన ఛానల్ కొత్త వారు చూస్తున్నారో తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో ఇక్కడ చూపిస్తాం మిరపకాయలు ఎలా ఉన్నాయో. సో ఈ మిరపకాయలు ఏం మిరపకాయలు అమ్మ ఇవి?
ఎండుమిరపకాయలు, సిరిపురం కాయలు, సిరిపురం సిరిపురం
సిరిపురం కాయల. సిరిపురం అంటే
అది చెప్తారు.
సో కాయలు మంచి ఎర్రగా ఉన్నాయి. మరి వీటితో కారం ఎలా ఆడేస్తారు?
ఇదే తొడాలకు వచ్చేసి ఎండలో పోసి విత్తనాలు, జీలకర్ర, ధనియాలు, మెంతులు వేయించి పసుపు, ఉప్పు ఉప్పు వేయించి ఇవన్నీ కలిపి మిర్చి పడతాం. అదే మిల్లులో పోస్తాం. మిల్లులో పోస్తే కారం అవుతుంది.
సో ఇలా కోసుకోవాలి. అవి ముచ్చుకు.
ఆ కారం అయ్యాక అప్పుడు తెచ్చి ఒక రోజు అంత వాళ్ళు ఆరనిచ్చి ఎల్లిపాయ కలిపి జాడీకి ఎత్తుకుంటాం. అది
సో ఈ తొడలు తీసి ఇలాగైతే కట్ చేయాలి. ఫస్ట్ ప్రాసెస్ అయితే ఇది. దీని తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ ఉంటుంది. ఇవన్నీ అయ్యాక ఇందా చెప్పారు కదా, అవన్నీ అయితే కలుపుకోవాలి. ఈ ఈ ఏమంటారు, మిల్లులో ఆడించాలంటే ఎన్ని రోజులు పడుద్ది?
ఎండాలి, బాగా ఎర్రగండాలి. ముక్క ఇది మిరవాయి పొడి కింద అయ్యేదాకా ఎండబెట్టాలి. ఎండబెట్టి అప్పుడు మిల్లులో పోయాలి.
మిల్లులో పోతే కారం ఆడిస్తాడు. ఆ కారం ఆడించిన తర్వాత
రెండు రోజులు చల్లారనిచ్చి ఎల్లిపాయ కలుపుకొని జాడీకి ఎత్తుకుంటాం.
ఓకే, అది ప్రాసెస్. సో ఈరోజు అయ్యేది కాదు, రెండు రోజులు అయితే టైం పడుద్ది. ఇవి అయితే ఎండాలంట. ఈ ఎండకి ఎండ పర్ల బాగానే వస్తుంది. అదిగో సూర్యుడు కూడా బాగానే వస్తున్నాడు. ఆల్మోస్ట్ ఒక గంట నుంచి రెండు గంటల నుంచి అయితే కోతనే ఉంది, ఇంకా అవ్వలేదు. అయ్యి ఎన్నైనా చూపిస్తాను చూడండి. ఇది ఇన్ని అయితే అయినాయి, ఇంకా అన్ని ఉన్నాయి. నాటుకారం అంటే మాటలు కాదు, టైం అయితే పట్టిద్ది. మరి అందరూ ఆశీర్వాద కారాలను ఏ ఎవరెస్ట్ తీకాలాలు అలాంటివి కొంటారు, అవన్నీ క్యాన్సర్లు వస్తాయి.
అవన్నీ క్యాన్సర్ రోగాలు
అయితే న్యాచురల్ కాబట్టి
అన్నీ అన్నీ ఉంటాయి, అన్ని రకాలు. ఇది అమ్మకానికి అని.
ఇది మేము తింటాకైనా అమ్మకానికి రెండింటికి పనిచేద్దాం. ఇది దీని మీద వేసి ఆరేయాలి ఈ ముక్కలన్నీ. ఇలా ఆరేసుకోవాలి. ఎండ ఎక్కువ వేస్తే ఇవి అయితే ఆరిపోయి మంచి క్రిస్పీ లాగా తయారవుతాయి. అప్పుడు మిషన్లో వేయంగానే కచా కచా అని కారం ఆడిచ్చేసుకోవచ్చు.
సో ఎండ ఏమో స్లోగానే ఉంది, గట్టిగా కాయాలి. ఇది డేటు నిన్నైతే మిరపకాయలు కట్ చేశారు, ఈరోజు అయితే ఎండ పెట్టింది. ఎండ అయితే ఈరోజు గట్టిగా ఉంది కాబట్టి సో అవి ఎలా ఉన్నాయో చూద్దాం. ఎండ బాగా వేస్తుంది కాబట్టి ఇది ఇలా ఎండ పెట్టుకోవాలి. ఇవి అయితే కట్ చేసిన ముక్కలు. ఏటమ్మా వీటిని ఏమంటారు? విత్తనాలు ఇవి, ఎండుమిరపకాయలు విత్తనాలు ఇవి. సో వీటిని గట్టిగా ఆరాక మిల్లుకి తీసుకెళ్ళి కారం ఆడించాలి. రోజు డే త్రీ. సో ఎండలో అయితే ఎండబెట్టారు ఈరోజు కూడా, ఎందుకంటే రెండు రోజులు ఎండలో ఉండాలంట. రోజుకు ఒక రోజు అయితే అయిపోతుంది దీనికి ఎండబెట్టడానికి. సో ఏమేం కలిపారో చూపిస్తాను. అవి వేపారు. వేపినవి అయితే ఇవి ధనియాలు, జీలకర్ర. ఏంటి గ్యాస్ మీద ఒక బౌల్ పెట్టుకొని దాంట్లో ఏపాలి. ఇవి ఏపాకి ఇదిగో అదే వేయించాలి. ఏ తెలుగులో మేము తప్పుగా మాట్లాడితే క్షమించండి, ఆగ్రహాలు వచ్చేస్తాయి. ఇగో ఇవన్నీ జీలకర్ర ధనియాలే. వీటితో పాటు ఇవి నేను చేతితో కెలుక్కున్నట్టు మీరు కెలకూడదు, ఎందుకంటే మండితే ఇవి ఎక్కడన్నా పెట్టుకుంటాం పుసుక్కున. సో ఇగో మా ఓడి బండి వేసుకొని మిల్లు కాడికి అయితే వచ్చాము ఈరోజు. ఐదు నిమిషాలు పది నిమిషాలు కూర్చోమన్నారు, అక్కడైతే కూర్చుంది. మిల్లు అయితే చూపిస్తా ఎలా ఉంటుందో. సో మిల్లు అయితే ఇది, మా అమ్మమ్మ అయితే అక్కడ కూర్చుంది. ఇక్కడ ఆయిల్ కూడా ఆడిస్తారు, కారం ఆయిల్ మొత్తం. కారం అయితే లోపల ఆడిస్తున్నారు, అవి మిషనరీ కారానికి సంబంధించిన దాంట్లో అయితే వేస్తున్నారు. అట్లేసి ఒక పావు గంటలో అయిపోద్దంట. మేము ఇచ్చింది మూడు కేజీలు, పావు గంటలో అయిపోద్ది అన్నారు. ఫైనల్లీ ఇలాగైతే వచ్చింది కారం. ఇదంతా మా అమ్మమ్మ చేసిందే ఇంట్లో నాటు కారం. ఇంటికి వెళ్ళాక
అక్కడ పని అదే పోతా తీసిగా చెప్తుగా వెళ్ళి.
ఏహే ఇక్కడ అయ్యాక ఎందుగా. సో ఫైనల్గా మూడు రోజుల కష్టంతో ఈ కారం అయితే రెడీ అయిపోయింది. సో దీంట్లో ఏ ఇంగ్రీడియంట్స్ వేస్తారో ఒకసారి కనుక్కుందాం. మొత్తం ఆడించిన తర్వాత ఇది ఇలాగా ఎర్రగా అయితే మారింది. ఇటు పక్కేమో వచ్చేసి ఎల్లుల్లిపాయలు అయితే ఏరి ఆ మిక్సీలో వేస్తుంది. ఇది మిక్సీలో కాదు, ఈ నాటుది ఏంటిది రుబ్బురోలు, ఇది చిన్న రుబ్బురోలు అది. సో ఇది నాటు కారం. మేమే మార్కెట్ నుంచి రీసెంట్గా సంత మార్కెట్ వెళ్ళా కదా, అక్కడైతే మిరపకాయలు కొని ఇంటికాడే ఇలాగా న్యాచురల్గా ఆడించుకుంటాం. మంచి ఘాటుగా ఉంది కారం అయితే. సో దీంట్లో ఏమేం కలిపావు చెప్పు. దగ్గు కూడా కలుపుతావేంటి చెప్పు.
దగ్గు సీవుడు తుమ్ము,
చెప్పా ఏం కలిపావా?
జీలకర్ర, ధనియాలు, మెంతులు, పసుపు, ఉప్పు, ఎల్లుల్లిపాయ.
వెల్లుల్లిపాయ.
దీంట్లో కలిపినయా ఈ మొత్తం ఈ కారంలో?
జీలకర్ర, ధనియాలు, మెంతులు, ఉప్పు, పసుపు, లాస్ట్ ఫైనల్ అంటే ఎల్లిపాయ. ఎల్లిపాయ కలుపుకొని జాడీకి ఎట్టుకుంటాం.
ఫైనాన్స్ ఎల్లుల్లిపాయ. ఓకే, లాస్ట్ ఫైనాన్స్ ఎల్లుల్లిపాయ కలుపుతుంది. దీంట్లో వేసుకున్న తర్వాత కూరకు వాడుకుంటామేగా. ఇది కారం ఆడే పద్ధతి అని, కారం కొట్టే పద్ధతి. సో ఇక్కడితో ఈ వ్లాగ్ అయితే ఎండ్ చేస్తున్నా. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి డైలీ వ్లాగ్స్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.